మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. ఐదు వేలు కాదు, మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
కాకినాడ డిస్టిక్ వాలంటీర్ని మన రాష్ట్ర అధ్యక్షుడైన ఉమన్ బాషా గారి పిలుపు మేరకు ఈరోజు నిరసన కార్యక్రమాన్ని సచివాలయం దగ్గర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఆనాడు ముఖ్యమంత్రి గారు మనకి ఉగాది రోజున తీపి కబురంటూ ఒక హామీని ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు వరకు ఆ హామీని నెరవేర్చకపోవడం మనకి చాలా బాధాకరం. అయితే ఉగాది రోజు అనేది అందరికీ ఒక పండుగ రోజుగా ఉంటుంది, కానీ మన మన వాలంటీర్కు ఉగాది అనేది ఒక దగాది రోజుగా పరిగణించబడుతుంది. మన డోలా బాల వీరాంజనేయులు గారు ఎప్పుడు చూసినా మీ వాలంటీర్లు రెన్యువల్ చేయలేదు, రెన్యువల్ చేయలేదని చెప్పడం తప్ప రెన్యువల్ చేస్తాము, మిమ్మల్ని విధుల్లోకి తీసుకుంటాము అని చెప్పడం అయితే లేదు. ఒక అయితే ఆనాడు ఉగాది రోజున మన చంద్రబాబు గారు, సీఎం గారైన చంద్రబాబు గారు మనకు ఉగాది రోజున తీపి కబురు అంటూ హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఆ హామీని ఇప్పుడు వరకు నెరవేర్చకపోవడం వల్ల ఉగాది అనేది వాలంటీర్లకు ఒక దగాదిగా మనకి పరిగణించబడుతుంది.
ఐక్యత, వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.